డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి తెలంగాణలో అడుగుపెట్టిన పవన్ కల్యాణ్ కు అడుగడుగునా ఘన స్వాగతం లభించింది. అభిమానుల కోలాహలం మధ్యే Kondagattu అంజన్న స్వామిని దర్శించుకుని మొక్కులప్పచెప్పారు పవన్.
వారాహి అమ్మవారి దీక్షలో ఉన్న జనసేన అధినేత పవన్ కల్యాణ్ Kondagattu అంజన్న స్వామిని దర్శించుకున్నారు. డిప్యూటీ సీఎం హోదాలో కొండగట్టుకు వెళ్లారు. ఎన్నికల ముందు వారాహి వాహనానికి కూడా ఇక్కడే పూజలు చేసిన పవన్ కల్యాణ్ ఆ టైంలోనే ముడుపులు కట్టారు. ఎన్నికల్లో ఘన విజయం తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో వచ్చి అంజన్నకు మొక్కులు చెల్లించారు పవన్. ఆలయ పూజారులు పవన్ కు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. దగ్గరుండి పూజలు చేయించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేశారు. పవన్ ఆలయంలోకి రాగానే ఆయన్ను చూసేందుకు ఫ్యాన్స్ భారీగా తరలివచ్చారు. ఆలయానికి వచ్చిన భక్తులు సైతం పవన్ ను చూసేందుకు ఎగబడ్డారు. దీంతో అక్కడ కాసేపు సందడి వాతావరణం నెలకొంది. అందరికీ అభివాదం చేస్తూ అక్కడి నుంచి రిటర్న్ అయ్యారు పవన్. ఇక ఉదయం రోడ్డు మార్గం ద్వారా కొండగట్టుకు బయలుదేరిన పవన్ కు అడుగడుగున అభిమానులు, కార్యకర్తలు నీరాజనం పట్టారు. సిద్దిపేట జిల్లా పొన్నాల దగ్గర భారీ గజమాలతో పవన్ పై తమ అభిమానాన్ని చాటుకున్నారు. పూలు చల్లుతూ గ్రాండ్ welcome చెప్పారు. డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఇక అభిమానులను చూసిన ఫుల్ ఖుషి అయిన పవన్ కల్యాణ్ కారు దిగి వారికి అభివాదం చేశారు. మొత్తంగా Kondagattu అంజన్నను సెంటిమెంటల్ గా భావిస్తున్నారు పవన్. ముఖ్యమైన పని తలపెట్టే ప్రతిసారి ముందుగా అంజన్నను దర్శించుకుని వెళ్తారు. ఎన్నికల ముందు అంజన్న దీవెనలు తీసుకున్న పవన్ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి హోదాలో వచ్చి మొక్కులు చెల్లించి వెళ్లారు.